ప్రార్థన చేసుకుందామండి. ఉదయకాలం సమయంలో ప్రార్థన చేసుకుందాం. September 1, 2024. షాలోమ్ అందరికీ. ఉదయకాలం ప్రార్థన చేసుకుందాం. తలవంచినట్టు ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి సెప్టెంబర్ 1 తండ్రి ప్రభా, మరి పునరుద్ధానం దినమందు తండ్రి ప్రభా, మరి ఆదివారం తండ్రి ప్రభా ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తల్లిని మొరుకున్నారు కాబట్టి నీ సిలువ రక్తం ప్రోక్షించండి తండ్రి ప్రభా, కడగండి, శుద్ధీకరించండి తండ్రి ప్రభా. నైనా ప్రభా, ప్రతి బిడ్డను మీరు దర్శించండి ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా. అయ్యా, ప్రతి ఒక్కరికి మంచి ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా, ఉదయకాలం ప్రార్థన చేస్తుండగా ప్రతి బిడ్డను మీరు దర్శిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మార్నింగ్ ప్రేయర్లో తండ్రి ప్రభా, ఎవ్రీబడి తండ్రి ప్రభా, person you touch me the Lord in the Holy Spirit in the Lord in the mighty name of the Jesus, in the healing the name of the Lord. మీరు గొప్ప కార్యం చేసేవాడు దేవుడు కనుక నా తండ్రి ప్రభా నీకు వందనాలు చెల్లిస్తాం తండ్రి. రాత్రంతా కూడా కాచి కాపాడి దినాన్ని తండ్రి ప్రభా మాకు ఇచ్చినందుకు బట్టి నీకు వందనాలు చెల్లిస్తాం. వాతావరణం కూడా నీ స్వాధీనంలోని పరిస్థితులు తీసుకున్నందుకు బట్టి నీకు వందనాలు తండ్రి ప్రభా. మంచి ఆయు ఆరోగ్యాలతో నింపండి తండ్రి. ఇంతమంది ఆరాధనలో కూడా ప్రతి దాంట్లో కూడా ప్రతి ఒక్కరికి నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తాం తండ్రి ప్రభా. ఆరాధనలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డకు నీ సహాయం దయచేయమని యేసు పరిశుద్ధంలో ప్రార్థించి తండ్రి. ఇంకేమైనా విషయం జ్ఞాపకం చేసుకుంటాను. ఈ సమయంలో దుఃఖంలో ఉన్న వారిని, బాధలు ఉన్న వారిని కూడా ఆదరించండి తండ్రి ప్రభా. అయ్యా, ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి తండ్రి ప్రభా. నీ ఆత్మతో నింపండి. మా చదువుల్లో, మా పనుల్లో, మా ప్రయాణాల్లో కూడా నీ సహాయం దయచేయండి తండ్రి ప్రభా. నాయన, ప్రతి దగ్గర నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ శక్తితో నింపమని ప్రార్థిస్తున్నాం. నువ్వు గొప్ప దేవుడు కనుక నాయన ప్రభా, ఆశ్చర్యకార్యములు జరిగించేవాడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. బిడ్డలు చదువుకుంటుండగా తండ్రి ప్రభా, మరి చదువులో కూడా నీ సహాయం దయచేయండి తండ్రి ప్రభా. చక్కగా చదువుకోవడానికి ప్రతి బిడ్డకు నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో ఉదయకాలం ఈ మార్నింగ్ ప్రేయర్ ఎంతమంది వింటున్నారో వారందరికీ కూడా నీ సహాయం దయచేయండి తండ్రి ప్రభా. విన్నవారికి ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉండేలాగా తండ్రి ప్రభా, ఈ ప్రార్థనను తండ్రి ప్రభా వారికి ఈ తండ్రి ప్రభా ఎంతో మేలుకరంగా ఉండేలాగా వారికి మీరు కృప చూపించండి తండ్రి ప్రభా. మీరు బలపరచండి, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఇంకేమైనా మర్చిపోయిన జ్ఞాపకం చేసుకోమని మరోసారి నీ పాదాల చెంత తండ్రి ప్రభా బతిమలాడుతున్నాం తండ్రి. మీ చేతులు సమర్పించుకుంటూ మా ప్రభును మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి పెట్టుకున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందామండి.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృపయు, మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించు శాంతి సమాధానం మనందరికి, శాంతి సమాధానం మనందరికి తోడై ఉండును గాక. Amen, amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
నా మానస వీణవు నీవే, నా ఆరాధన పల్లకి నీవే. నా మానస వీణవు నీవే, నా ఆరాధన పల్లకి నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన.